Praise the Lord. మీ అందరికి కూడా బ్రతకాలని ఆశ ఉందా? ఈ మాట అనగానే ఒకవేళ భయపడుతున్నావా? బ్రతకాలని ఆశ ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కానీ ఎప్పుడు బ్రతుకుతాం? చాలాసార్లు అంటారు, నాకేం ఆశ లేదండి అంటారు. కానీ చావు దగ్గరకు వస్తుంటే ఎవరు కూడా చావాలని కోరుకోరు. చాలాసార్లు సూసైడ్ చేసుకోవడానికి వెళ్తారు, ఏదో ఒకటి మందు తాగుతారు. తాగినప్పుడు మరలా పది మందికి ఫోన్ చేసి నేను మందు తాగా అని చెప్తారు. ఎందుకు చెప్పాలి? చెప్పడానికి గల కారణం ఏంటంటే ఏదో ఒక రీతిగా నన్ను బతికిస్తారని ఆశ. ఆ సమయానికి వస్తారు, పట్టాల మీదకి వెళ్తారు, వెంటనే మరలా అక్కడ నుండి బయటకు వచ్చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఎటుకూడి నేను బ్రతకాలని. చాలామందికి బ్రతకాలని ఆశ ఉంటుంది, కానీ ఎప్పుడు బ్రతుకుతారు అనే విషయాన్ని మనం ఒకసారి ఆలోచించగలిగితే మనకు బాగా అర్థమవుతుంది. చూడండి, దేవుని గ్రంథంలో నుండి ఇలా రాయబడుతూ ఉంది. సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడుతూ ఉంది, నా ఆజ్ఞలను గైకొని యెడల నువ్వు బ్రతుకుదువు. అంతకంటే పైన చెప్తా ఉంటాడు ఇంకా, నీ హృదయము పట్టుదలతో నా మాటలు పట్టుకొని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని యెడల నువ్వు బ్రతుకుదువు అని రాయబడి ఉంది. ఇక్కడ పట్టుదలతో దేవుని మాటలను ఎప్పుడైతే మనం పట్టుకుంటామో, పట్టుదలతో దేవుని వాక్యం ఏవైతే చెప్తా ఉందో దాన్ని అనుసరిస్తామో, పట్టుదలతో వాక్యానికి ఎప్పుడైతే మనం లోబడతామో, పట్టుదలతో పట్టుదలతో దేవుడు చెప్పింది చెప్పినట్లు ఆయన ఆజ్ఞలను అనుసరించడానికి మనం ఎప్పుడైతే సిద్ధపడతామో అప్పుడు మనం బ్రతుకుతాం. ఆజ్ఞ అతిక్రమమే పాపం, పాపమునకు వచ్చే జీతమే మరణం అని దేవుని గ్రంథం చెప్తా ఉంది. ఈరోజు పాపము ద్వారా ఒక మనుషుడు మరణిస్తాడు. బ్రతకాలి అంటే పాపము లేకుండా ఉండగలగాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే దేవుని ఆజ్ఞలు అనుసరించినప్పుడు మాత్రమే. అందుకే అన్నాడు, నువ్వు బ్రతకాలని నీ కోరిక ఉన్నట్లయితే, ఇదిగో నువ్వు బ్రతుకుతూ ముందు కొనసాగాలని కోరిక నీకు ఉన్నట్లయితే తప్పక నీవు నా ఆజ్ఞలను అనుసరించు. అంతకంటే గొప్పగా చెప్తున్న మాట, పట్టుదలతో ఏం చేయాలంట? పట్టుదలతో దేవుని మాటలు పట్టుకోవాలట. ఈరోజు దేవునికి వాక్యాన్ని పట్టుదలతో నువ్వు పట్టుకున్నావా? నా మాటలు పట్టుకొనుము అంటున్నాడు. పట్టుదలతో దేవుని వాక్యాన్ని పట్టుకుందాం. దేవుడు ఏం చెప్తున్నాడో అలా బతకడానికి సిద్ధపడదాం. దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాటల ప్రకారం జీవించడానికి సిద్ధపడదాం. ఆయన ఆజ్ఞలను అనుసరిద్దాం. దేవుని వాక్యం మనం బ్రతికించేది, దేవుని వాక్యం మనల్ని జీవింపజేసేది. భక్తుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపం అంటున్నాడు, నీ వాక్యం నన్ను బ్రతికించుతున్నది అంటాడు. ఈ రోజున దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది కనుక ఈ యొక్క వాక్యాన్ని ఎంత మాత్రం నెట్టివేయక, ఆయన మాటలను నెట్టివేయక, ఆయన మాటలను మనం గట్టిగా పట్టుకునే వారిగా మనం ఉందాం. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, నా ఆజ్ఞలను గైకొనుము నీవు బ్రతుకుదువు. దేవుని ఆజ్ఞలు ఎప్పుడైతే మనం పట్టుకుంటామో అప్పుడు మనం బ్రతుకుతాం కనుక పట్టుదలతో ఆయన మాటలను పట్టుకుందాం, మనం బ్రతుకుదాం, ముందు కొనసాగుదాం. దేవుడి దినమున ఈ మాటలు నీతో మాట్లాడుతూ ఉండగా సరి చేసుకుంటూ ముందు కొనసాగుదాం. మనం అందరం ప్రార్థనలు ఏకీభవిద్దాం.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీకు లెక్కలేని స్తోత్రం నాయనా. ఈ దినమున ఈ సమయమున ప్రభువా తేటగా నాతో మాతో మీరు మాట్లాడారు. నిజమే ప్రభువా, మేము బ్రతకాలని ఆశ మాకుంది ప్రభువా, బ్రతుకుతూ ముందు కొనసాగాలని ఆశ మాకుంది. కానీ నీ మాటలు పట్టుకోకపోతే పాపంలో పడిపోతాం. అయా పాపంలో పడిన వాడు తప్పక చచ్చిపోతాడని నీ వాక్యం చెప్తా ఉంది. అయా పాపమునకు జీతం మరణమని నీ వాక్యం తెలియచేస్తా ఉంది. ఏ బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో ఎవరు కూడా ప్రభువా నిర్లక్ష్యముగా ఉండక మీ మాటల చేత ముందు కొనసాగుటకు సహాయము దయచేయండి. వారందరూనైనా సంతోషముతో ఆనందంతో బ్రతుకుటకు సహాయం దయచేయండి. అయా నీ మాటలు ఎవరైతే వింటారో ప్రభువా వారికి ఆయుష్ని పెంచే దేవుడు ప్రభువా. హిజ్కియా ప్రభువా మీ మాటల ప్రకారం జీవించాడు గనుక పదిహేను సంవత్సరాల ఆయుష్ను పెంచారు. హిజ్కియా అన్నాడు, అయ్యా నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అన్నాడు. జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రభువా అద్భుతకరముగా అతడు బ్రతికిన విధానాన్ని మీరు గమనించారు. అందుకే ఆయుష్ను పెంచారు. అందుని బట్టి వందనాలు అయ్యా, మీకు లెక్కలేని స్తోత్రం ప్రభువా. ఇంకనునైనా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారు బ్రతుకుతూ ఉండగా వారినైనా ఈ మాటలు వింటూ అయా ఇంకానైనా నీ మాటల ప్రకారం జీవిస్తూ ఉండగా వారికి ఇంకనూ గొప్ప ఆయుష్ మీరు కలుగు చేదురుగాక. మీరు ఉన్నతమైన స్థితికి మార్చమని ఈ మాటలనైనా వారి జీవితాల్లో ఫలింపజేసి ఓ ఉన్నతమైన స్థితికి మార్చమని యేసు నామములో మీకు బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే తప్పక వీడియోని లైక్ చేయండి, అనేకులకు ఈ మాటలు షేర్ చేయండి. ఇంతవరకు Krupa T V India YouTube channel subscribe చేసుకోకపోతే ఎక్కడైనా మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటల చేత మీరు బలపరచబడినట్లయితే తప్పక కామెంట్ రూపంలో మీరు దేవుడు మీతో ఏం మాట్లాడాడో ఆ విషయాన్ని మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు తెలియజేయండి. ఒకవేళ మీరు ఫోన్ చేసినట్లయితే తప్పక మీకు ప్రార్థన కూడా చేస్తాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఉన్నతమైన స్థితికి నడిపించును గాక. గొప్ప ఆయుష్ మీకు దయచేయును గాక. Amen. Praise Lord. God bless you.